హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మీకు మూడు రకాల ఆకుకూరలతో పప్పు చూపిస్తాను. ఇది పాలకూర, ఇది శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. ఇది కూడా చుక్కకూర, ఇది మెంతికూర అండి. అన్నీ ఆకుకూరలు కలిపి పప్పు. ఇదండి, ఇది పప్పు కడిగి పెట్టాను ఆల్రెడీ. సో మెంతికూర, మెంతికూర ఇప్పుడే షార్ట్ పెట్టాను. మెంతికూరలో నేను రోజు ఎందుకు వాడతానో ఇప్పుడు అర్థమైందా అండి మెంతికూర యొక్క రహస్యం. ఇవన్నీ వేసుకోవాలి ఒకదానికొకటి, తర్వాత ఒకటి. పప్పులో కుక్కర్ కడిగి పెట్టాను ఆల్రెడీ. ఇదండి కొన్ని పచ్చిమిరపకాయలు, ఒక సెవెన్ ఎయిట్ పచ్చిమిరపకాయలు తుంచి వేస్తున్నా. ఒక చిన్న రెండు టమాటాలు, ఒక రెండు మూడు వెల్లుల్లి, కొంచెం చింతపండు, ఇదండి పసుపు, కారం ఒక స్పూన్ వేస్తున్నా, ఒకటిన్నర స్పూను. నెక్స్ట్ కొంచెం ఇదండి కరివేపాకు. ఎందుకు వేస్తామంటే పప్పుకు మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కరివేపాకు, పచ్చి కరివేపాకు ఇలా వేసుకుంటే. ఒక రెమ్మ అట్లా వేసేయాలి. ఇంకేం లేదండి. ఇదండి అండి పాలకూర, చుక్కకూర, మెంతికూర పప్పు చక్కగా అయిపోయింది కదా. ఇదండి తాలింపు వేస్తున్నాను ఇక్కడ. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఇది వేగిపోయింది కదా గోల్డ్ కలర్లో. ఇదండి పప్పు వేగిపోయింది కదా. Thank you for watching. Like, share and subscribe for more videos. అయిపోయిందండి.